నమస్తే, welcome to SV news. రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరుద్యోగుల సమస్యతో పాటు అన్ని వర్గాల కోసం ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు పార్లమెంటు ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి కమిటీల కృషితో నల్గొండ భువనగిరికి భారీ ఓటింగ్ వస్తుంది. పార్లమెంటు ఎన్నికల్లో కార్యకర్తల కృషి చాలా గొప్పది. ఇప్పుడు ప్రజల్లో మోదీ అధికారంలోకి రావాలనే తపన బాగా ఉంది. బీజేపీ అధికారంలోకి వస్తే తప్ప తెలంగాణ అభివృద్ధి చెందదు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు కెఎస్ రత్నం, పార్టీ రాష్ట్ర నాయకులు సూర్యాపేట తుంగతుర్తి కార్యవర్గం సభ్యులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరగబోయేటటువంటి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి నిజాయితీపరుడు, విద్యార్థి దశ నుండి ఏబీవీపీలో పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ కోసం ఒక నిబద్ధతతో దాదాపు 25 నుండి 30 సంవత్సరాలు పట్టుదలతో పనిచేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ, విద్యార్థులు అవ్వచ్చు, యువకులు అవ్వచ్చు, ఉద్యోగులు అవ్వచ్చు, నిరుద్యోగులు అవ్వచ్చు, అనేక సమస్యలతో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించడానికి మా నాయకులందరినీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ నాయకులందరినీ సమన్వయం చేస్తూ ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి పెద్దపల్లి ఎంపీగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది, సంక్షేమంలో కూడా ముందుంది. కరోనా సమయంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పేదవాళ్ళకి ఉచిత వ్యాక్సినేషన్లు ఇచ్చి ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారినే అభ్యర్థి అనుకొని యువకులందరూ, ఉద్యోగులందరూ, పట్టభద్రులందరూ కూడా ఓటేసినటువంటి అంశాన్ని మరొకసారి మననం చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు 27వ తారీఖున జరిగేటటువంటి పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని కూడా నరేంద్ర మోడీ గారుగానే భావించి మీ అమూల్యమైనటువంటి ఓటు ప్రేమేందర్ రెడ్డి గారికి వేచి గెలిపించినట్లయితే రేపు నిరుద్యోగ సమస్యలపై, పట్టభద్రుల సమస్యలపై ఒక ప్రశ్నించే గొంతుగా ప్రేమేందర్ రెడ్డి గారు అవుతారనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అబద్ధపు హామీలతో, ఆచరణకు సాధ్యం కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ యువతకి, పట్టుభద్రులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యింది. ఈరోజు ఒక పట్టభద్రులనే కాదు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, యువతలకు ఇచ్చినటువంటి హామీలు కానీ అన్నింటిలో కూడా కేవలం 6 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమయ్యింది. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఈరోజు తీన్మార్ మల్లన్న. మరి తీన్మార్ మల్లన్న యొక్క కమిట్మెంట్ ఏంది, క్వాలిటీ ఏంది, క్వాలిఫికేషన్ ఏంది? దయచేసి పట్టభద్రులందరూ కూడా గమనించాలి. ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి, బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని కూడా దయచేసి గమనించండి. అంతకుముందు ఏ రకమైనటువంటి అభ్యర్థిని గెలిపించారు? ఇందాకే మా వెంకటేశ్వరరావు అన్న చెప్పినట్లు రాజకీయాల్లోకి వాళ్ళ డబ్బుని, వాళ్ళ కేసులని కాపాడుకోవడం కోసం వస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులను గెలిపించినట్లయితే, అలాంటి వ్యక్తులను ఓటేసినట్లయితే నిజంగా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేస్తారు తప్ప పట్టభద్రుల కోసం పనిచేయరు అనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి 4000 ఇస్తా అన్నారు. 6 నెలలు అవుతుంది, 4 రూపాయలు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. అదే విధంగా యూత్ కమిషన్ ఏర్పాటు చేసి యువకులకు 10 లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. కనీసం దాని గురించి ఊసే లేదు. ఒకటా రెండా అన్ని హామీలలో రైతులకు ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు, యువకులకు ఇచ్చినటువంటి హామీలు, పట్టభద్రులకు ఇచ్చినటువంటి హామీలలో చాలా ఘోరంగా కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి రోజుల్లో కనుమరుగవ్వబోతుంది. కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రశ్నించే గొంతుక రేపు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలతోటి సమన్వయం చేసుకొని ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించేటటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించి మద్దతు ప్రకటిస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారికి 27వ తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల్లో భారీగా ఓటేసి గెలిపించాలని చెప్పి పట్టభద్రులందరికీ రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.